స్నేహితులందరికీ శుభోదయం. Charu channel కి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగుండాలని మనసారా దేవుని కోరుకుంటూ ఉగాది శుభాకాంక్షలు అండి. మన తెలుగు సంవత్సరం ఉగాది పండగ అండి, బాగా జరుపుకోవాలి. ఉగాది పచ్చడి చేసుకొని దేవుడికి నైవేద్యం పెట్టి మీరు కూడా తిని, అలాగే గుళ్ళకి వెళ్ళి దండం పెట్టుకొని ఉగాది సంవత్సరం నుంచి ఇంకా బాగా ఉండాలని, అందరి ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే నిన్న కొత్త మోస అండి, నూకాలమ్మ పండగ వైజాగ్లో, ఆంధ్రాలో వైజాగ్లో అనకాపల్లిలో అమ్మవారి పండగ చాలా బాగా తయారు చేస్తారు. అలాగే ప్రతి ఊర్లో కూడా అమ్మవారి గుళ్ళు ఉంటుంది, దండం పెట్టుకుంటారు. గంప జాతర అని కూడా ఉంటుందండి. ఒకసారి వెళ్ళి అమ్మవారి దగ్గర వంటలు చేసుకుని తింటారు. వేప చెట్టుకి నీళ్లు పోస్తారండి. మా చిన్నప్పుడు అలాగే నీళ్లు పోసేవాళ్ళం. ఇప్పుడు మాత్రం ఏమో మరి చేస్తున్నారేమో, మాకైతే అవ్వట్లేదు. దగ్గర వేప చెట్లు అంటూ ఉండట్లేదు కదా. మా చిన్నప్పుడు అంటే ఊర్లో ఉండే చక్కగా చేసేవాళ్ళం. ఆ నీళ్లు పోయడం ఏంటంటే వేప చెట్టు నీళ్లు పోసినా చుట్టూ తిరిగినా మంచి ఆక్సిజన్ వస్తుందన్న కాన్సెప్ట్లో పెద్దలు మనకి ఇలాంటి పండుగలన్నీ పెట్టారు. ఓకే అండి. అలాగే శుభ్రంగా పండుగలు చేసుకొని హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను వీడియో పెట్టాను కదా, కోకోపీట్లో బీర పిక్కలు పెట్టానని, అవి పెట్టినవి చూ వీడియో పెట్టాను. ఆ మొలకలు వచ్చినవి ఈరోజు రీపోటింగ్ చేసి బ్యాగ్ కుండీల్లో వేసినవి కూడా అండి. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో. నిజంగా చాలాసేపు ఆడుకున్నానండి, మంచిగా ఫొటోస్ తీసుకొని వీడియో తీసి. అలాగే బ్యాగ్లో మట్టి, వంటగదిలో మనకి కూరగాయలు తొక్కు అది ఉంటుంది, అది ఇవన్నీ వేసి నాలుగైదు రోజులు ముందుగానే ఉంచానండి. బ్యాగ్ పెద్ద బ్యాగ్ ఉంటుంది కదా, కాయగూరలు తెచ్చుకున్న బ్యాగ్ ఉంది, అందులో వేసానండి. అయితే బాక్సులు అదే టబ్స్ లేవు ఇంట్లో, ఇవి పెట్టాను. ఇంకో టబ్లో కూడా వేసానండి. చూస్తున్నారా, ఆ కొబ్బరి చెప్పులోంచి తీస్తుంటే అవి ఎంత బాగా వచ్చాయో చూస్తున్నారు. ఈ వేర్లు అసలు చాలా బాగా ఆ రూట్స్ ఫామ్ అయ్యాయండి. అంటే కోకోపీటు లూజ్గా ఉండడం వల్ల దానికి బాగా ఆ రూటు వెదగడానికి అది చాలా బాగా ఉపయోగపడిందండి. ముందైతే రెండు ఒక దాంట్లో పెట్టేశాను, కానీ మళ్ళీ ఒక్కొక్క మొక్క పెట్టాలని కాన్సెప్ట్లో తీసాను. ఆ రెండింటిని విడదీసి ఒక కన్నంలో ఒకటి, ఒక కన్నంలో ఒకటి పెట్టానండి. మరి ఎలా ఫామ్ అవుతాయో చూద్దాము. అలాగే మొత్తం ఎనిమిది పిక్కలు కదండి. ఎనిమిది పిక్కలు తీసి దీంట్లో మూడు పెట్టాను, ఇంకో రెండు టబ్లో ఇంకో టబ్లో రెండు పెట్టాను. అలాగే ఇంకో దాంట్లో ఒక టబ్లో ఒకటి పెట్టాను, ఇంకా ఒకటి ఉండిపోయిందండి. ఆ రూట్స్ మాత్రం చాలా అసలు చాలా బాగా గ్రోత్ అయ్యాయండి, చాలా ఎదిగాయి. అంటే ఇసుక మనం మట్టి టైట్గా ఉంటే ఎలా ఫ్రీగా ఉండదో, లూజ్గా ఉండడం వల్ల చాలా బాగా బాగా రూట్ ఫామ్ అయిందండి. కోకోపీట్ సమ్మర్‌లో అయితేనే మనకి బాగా ఇదవుతుంది అనిపిస్తుంది. ఎందుకంటే కోకోపీట్లో మనకి ఏంటంటే వాటర్ స్నా స్టాగ్నేట్ చేసుకొని దాన్ని పీల్చి ఉంచుకుంటుందండి. అదే వర్షాకాలంలో అయితే మనకి దీంట్లో ఉంచితే నీరు ఎక్కువైపోయి కూడా చచ్చిపోతాయి కదా వేర్లు అవిని. అలాగే నేను ఇంతకుముందు ఆనపదు ఆనపిక్క పెడితే వచ్చింది, చాలా బాగుంది. ఒక ఐదు ఆరు ఇంచీలు వచ్చింది. అది వాటర్ వెళ్ళకపోవడం వల్ల కుండీకి హోలు కరెక్ట్‌గా లేకపోవడం వల్ల మట్టి అంతా నీరు ఉండిపోవడం వల్ల మొక్క చచ్చిపోయిందండి. అది ఆ బకెట్లో మట్టి అంతా తీసేసాను. అందుకే చెప్తున్నాను, చూసారా ఎంత బాగా వచ్చింది రూట్ కనిపిస్తుంది అది కెమెరాలో చూస్తున్నారు వీడియోలో. చాలా బాగా అనిపించిందండి. మూడేసి ఆకులు వచ్చాయండి. ఇంకా చూస్తున్నారు ఎంత పెద్ద ఏర్లు వచ్చాయో. కోకోపీట్లో వేస్తే మాత్రం బాగా ఇదవుతుందండి. కోకోపీట్ అనే కాదు, మనకేంటంటే మట్టి లూజుగా ఉండాలండి. లూజుగా ఉంటే మాత్రం మనకి చాలా బాగా గ్రోత్ అవుతుంది. మట్టి ఎక్కువైపోయినా ముద్దగా అయిపోతే దానికి ఫ్రీ ఫ్రీనెస్ ఉండదు కదా ఏర్లు వెళ్ళటానికి. చాలా బుజ్జిగా ఉన్నాయి కదండీ మొక్కలు. నాకు నాకైతే చాలా చేస్తున్నంత సేపు అసలు ఏది కూడా మైండ్‌లోకి రాదండి. ఆ మొక్కల దగ్గర ఉంటే మాత్రం నిజంగా ఆనందం అనిపిస్తుంది. కొద్దిగా శ్రమైనా, కొద్దిగా కాదు చాలా శ్రమ అండి. నాకైతే పెయిన్స్ వస్తాయి చేతిలో, అలవాటు లేని పని. చూస్తున్నారా బ్యాగ్ చాలా పెద్ద బ్యాగ్, అందులో వేశాను. ఇంకా ఒక మొక్క ఉండి ఒక చిప్పలో ఉండిపోయాయి రెండు మొక్కలు, దానికి వేరే చూడాలి. ఇది బంతి మొక్క అండి. అది మామూలు చాక్లెట్ టిన్ ఉంటే అందులో వేశాను. రెండు మొక్కలు ఈ టబ్లో వేసానండి. బీరపాదులకి ఏంటంటే లోతు కాకుండా వెడల్పు ఉండి లోతు ఉండే దాంట్లో వేయమని యూట్యూబ్లో చూశాను. ఆనపది వేస్తే పాడైపోయింది అనుకున్నాను కదండి, ఆ మట్టి తీసి ఎండబెట్టానండి. ఇంకో మొక్క ఉంటే ఏది ఈ టబ్లో వేసానండి. చూద్దాం మరి ఎలా వస్తాయో. పాత వేసిన బీరపాదులకు ఒక కాయ వచ్చింది, అది కోసేసి ఇంకోటి వచ్చింది. ఇవి ఆనపాదులు వేసాం కదండి ఇంకోటి దాంట్లో ఒకే పిక్ నాలుగు పిక్కలేస్తే ఒకటే మిగిలిందని చెప్పాను కదా, అది ఒక రెండు కాయలు వచ్చే పొడవు ఆనపకాయ అండి. అది వస్తున్నాయి రెండు పింజలు, అవి మళ్ళీ పండిపోయాయండి. నీమాయిల్ తెప్పించాను, స్ప్రే బాటిల్ కూడా ఆర్డర్ పెట్టాను, స్ప్రే చేయండి. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటా.